కృపగల దేవ, సర్వాధికారి, నిత్యుడవగు తండ్రి, నీ పవిత్రమైన పరిశుద్ధమైన నామమును బట్టి మిమ్మను స్తుతిస్తున్నాను. తండ్రి, ఈ ఉదయకాలమందు సర్వశక్తిమంతుడైనటువంటి మీ యొక్క నామమును స్మరించుటకు, కీర్తించి కొనియాడటానికి ఇచ్చిన భాగ్యం కొరకై స్తోత్రాలు. పరలోకపు తండ్రి, మా దేశాన్ని, మా దేశ నాయకులను, అధికారులను, పరిపాలకులను దయచేసి దర్శించుమని ప్రార్థిస్తున్నాను. మీరు శక్తివంతుడైన దేవుడు ప్రభువా, మీ మాటలో ఎంతో గొప్ప శక్తి ఉంది. దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టి శ్రేష్టమైన మీ మాటల చేత ఈ దేశాన్ని దర్శించండి, దేశ ప్రజలను దర్శించండి. అద్భుతములు, మహత్కార్యాలు చేసే దేవుడు మీరు. దయచేసి మీరు గొప్ప కార్యాలు జరిగించమని వేడుకుంటున్నాను. మీరే ప్రతి వారిలోనూ కార్యము జరిగించి నీ నామానికి మహిమ తెచ్చుకొనుమని యేసయ్య నామంలో ప్రార్థన చేసి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. అక్టోబర్ మాసం ఇరవై ఎనిమిదవ తారీఖు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మంగళవారం. రెండవ దినవృత్తాంతాల గ్రంథము ముప్పై మూడవ అధ్యాయం పదవ వచనం. యెహోవా మనష్షేకును అతని జనులకును వర్తమానములు పంపినను వారు చెవి ఒగ్గక పోయిరి. ప్రియులరా, గమనించాలి. సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు మనష్షేకి ఆయన ప్రజలకు దేవుడు వర్తమానాలు పంపాడు, కానీ వారు చెవి యొగ్గక పోయిరి అనని. ఈ రోజున ప్రభు పిల్లలైనటువంటి మనము ఆలోచించాల్సింది, దేవునికి వ్యతిరేకంగా జీవిస్తున్నటువంటి మనకు దేవుడు ఎన్నో పర్యాయాలు వర్తమానాలు పంపుతూ ఉన్నాడు. అయితే మనము ఆయన మాటకు చెవి యొగ్గక పోతిమి, మన ఇష్టానుసారంగా ప్రవర్తించు వారము అయితిమి. యెహోవా అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులను వారి మీదికి రప్పించాడు. మనష్షే తప్పించుకొని పోకుండా వారు అతని పట్టుకొని గొలుసులతో బంధించి అతన్ని బబులోనునకు తీసుకొని పోయిరి. ప్రభువు వర్తమానము పంపినప్పుడు లోబడి ప్రభువుకి జీవించినట్లయితే దేవుడు ఆ రీతిగా జరిగించుండేవాడు కాదు. దేవునికి లోబడకపోయిన కారణాన, చెవి ఒగ్గకపోయిన కారణాన దేవుడు అష్షూరు రాజు యొక్క సైన్యాధిపతులకు వారిని అప్పగించాడు. మనష్షే తప్పించుకొని పోకుండా అతన్ని పట్టుకొని గొలుసులతో బంధించి అతన్ని బబులోనుకు తీసుకుని పోయారు. ఎంత ఘోరమైన సమాచారము! సంకెళ్లతో బంధించారు. అతన్ని బబులోనుకు తీసుకుని వెళ్ళారు. ప్రియులరా, గమనించాలి. బబులోను అంటే గందరగోళము అని అర్థం. ఈ రోజున చాలామంది దేవుని మాటకు లోబడని కారణాన వారు బబులోనులో సంకెళ్లతో బంధించబడ్డారు. విడిపించుకోలేని గందరగోళాలు, కుటుంబంలో గందరగోళాలు, పనిచేసే స్థలంలో గందరగోళం, లేక జీవితంలో ఎంతో గందరగోళం, డబ్బు సమస్య, నెమ్మది లేనితనం, ఆహార సమస్య, వస్త్రహీనత, ఐక్యత లేదు, ప్రేమ లేదు, ఎంతో గందరగోళత సృష్టించబడుతూ ఉంది. ప్రియులారా, అందులో నుండి బయటికి రావాలని ఎంత ప్రయత్నం చేసినా రాలేరు. కారణం, గొలుసులతో బంధించబడ్డారు. అటువంటి దీనమైన పరిస్థితి ఎవరికి రాకూడదు. గమనించాలి. అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకుని తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకొని ఆయనకు మొరలేడగా ఆయన అతని విన్నపములకు ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకున్నాడు. ప్రియులారా, అతడు శ్రమలో ఉన్నప్పుడు తన దేవుడైన యెహోవాను బతిమాలుకొన్నాడు. తన పితరుల దేవుని సన్నిధిని తను తాను బహుగా తగ్గించుకున్నాడు. ప్రియులారా, గమనించాలి. శ్రమలో ఉన్నప్పుడు నీవైనా నేనైనా చేయాల్సింది ప్రభుని బ్రతిమలాడుకోవాలి.
మన పితరుల దేవుని సన్నిధిని తగ్గించుకోవాలి. ఆయన మొరలి మొరపెట్టినప్పుడు ఆయన అతని విన్నపములను ఆలకించి యెరూషలేమునకు అతని రాజ్యంలోనికి అతని తిరిగి తీసుకుని వచ్చినప్పుడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకున్నాడు. ఇది అయిన తరువాత అతడు దావీదు పట్టణము బయట గీహోనుకు పడమరగా లోయయందు మత్స్యపు గుమ్మము వరకు మత్స్యపు గుమ్మము వరకు ఓఫేలు చుట్టూను బహు ఎత్తుగల గోడను కట్టించాడు. ప్రియులారా, దేవుడు నిజంగా కనికరం గలవాడు. మనం చేసిన తప్పు విషయమై మనకు కలిగిన శ్రమలో ఆ కృపగల దేవుని బ్రతిమలాడుకుంటే ఆ దేవుని సన్నిధిని మనల్ని మనం తగ్గించుకొని ఆయనకు మొరపెడితే ఆయన అతని విన్నపాలు ఆలకించి యెరూషలేముకు అతన్ని తీసుకొని వచ్చాడు. అతని దేవుడై అప్పుడు అతడు యెహోవా దేవుడై ఉన్నాడని మనష్షే తెలుసుకున్నాడు. ఇది అయిన తరువాత దావీదు పట్టణము బయట గీహోను పడమరగా లోయయందు ఓఫేలు చుట్టూను బహు ఎత్తుగల గోడను కట్టించి మరియు యూదా దేశంలోని బలమైన పట్టణములన్నిటిలోనూ సేనాధిపతులను ఉంచాడు. మరియు యెహోవా మందిరము నుండి అన్యుల దేవతలను విగ్రహములను తీసివేసి యెరూషలేమునందును యెహోవా మందిర పర్వతమునందును తాను కట్టించిన బలిపీఠములన్నింటినీ తీసి పట్టణము బయటికి వాటిని లాగివేయించాడు. అయ్యలారా, దేవుని బిడ్డలు గమనించాల్సింది, శ్రమ వచ్చిన తరువాతనే ఒక వ్యక్తి దేవుణ్ణి తెలుసుకున్నాడు. మనష్షే జీవితంలో అదే జరిగాది. యెహోవా నిజమైన దేవుడని తెలుసుకున్న తరువాత యెరూషలేములో యెహోవా మందిరంలో ఉన్న అన్ని దేవతల విగ్రహాలన్నీ కూడా తీసివేశాడు. యెహోవా మందిర పర్వతం నందును కట్టించిన బలిపీఠములన్నిటినీ తీసి పట్టణము బయటికి వాటిని లాగించాడు.
ఇదియుగాక అతడు యెహోవా బలిపీఠమును బాగుచేసి దాని మీద సమాధాన బలులు, కృతజ్ఞత అర్పణలు అర్పించుచు ఇజ్రాయేలీయుల దేవుడైన యెహోవాను సేవించుడని యూదా వారికి ఆజ్ఞ ఇచ్చాడు. ప్రియులారా, గమనించాలి. ఆయన కృతజ్ఞత కలిగి సమాధాన బలులు అర్పించి, కృతజ్ఞత అర్పణలు అర్పించి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను సేవించమని యూదా వారికి ఆజ్ఞ ఇచ్చాడు. తన జీవితంలో బయలు యొక్క దేవతల్ని ఆయన విగ్రహాలుగా చేసుకుని దేవుని మందిరంలో వాటిని పెట్టి ప్రార్థన చేసిన వ్యక్తి ఇప్పుడు వాటిని అన్నింటినీ కూడా తీసి పడవేశాడు, అన్నింటినీ లాగివేశాడు. దేవుని మందిరంలో కృతజ్ఞతలు అర్ కృతజ్ఞత అర్పణలు, సమాధాన బలులు అర్పించి ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను సేవించుడని యూదావారికి ఆజ్ఞ ఇచ్చాడు. ప్రియులారా, దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్న తరువాత ఆయన తన దేశ ప్రజలకు దేవుణ్ణి ఆరాధించాలి అనే విషయాన్ని బయలుపరిచాడు. ఈ రోజున ఎంతోమంది మనం దేవుని యొక్క గొప్పతనాన్ని తెలుసుకున్నాం. దేవుని గొప్పతనాన్ని తెలుసుకున్న తరువాత ఆయననే మనం సేవించాలని ఎంతమందికి చెప్తున్నాము? మనష్షే యూదా దేశంలో ఉన్న ప్రతి వారికి చెప్పాడు. నీవు కూడా కనీసం నీ ఇంటి వారికి, మీ వీధిలో వారికి దేవుడు నిజమైన వాడని తెలియచెప్పే ఆ గొప్ప భాగ్యాన్ని మీరు కలిగి ఉండాలని నా ప్రార్థన. దేవుడు మిమ్మలను దీవించుగాక. ఆమెన్. ఆమెన్.